నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన మనోరంజితం ధారావాహిక నుండి 7వ భాగం వినేద్దామండి. శకుంతల మొహం ఆనందంతో వెలిగిపోయింది. నిజంగానా? పేరు చాలా బాగుంది. ఇకపై నా పేరు అందరూ శకుంతలని మర్చిపోయి మనోజ అని గుర్తుపెట్టుకునేలా ఆ పాత్రలో జీవించేస్తా చూడండి అంది. నువ్వు అలా చేయగలవులే, నాకు తెలుసు. నువ్వు నా రాతలకు ఆదరణ వస్తుంది అంటున్నావు, కానీ అది పూర్తి నిజం కాదు. మీరందరి నటన వల్ల ఆ వీడియోలన్నీ ఆదరణకు నోచుకుంటున్నాయని నా అభిప్రాయం. పెద్దవాళ్ళ సంగతి ఏముంది, కానీ చిన్నపిల్లల నటన, సంభాషణలను పలికే తీరు చూస్తుంటే మాత్రం చాలా ముచ్చటేస్తోంది. అసలు నిజం చెప్పాలంటే మందు అలవాటు మానేసిన వాళ్ళందరికీ పిల్లల మాటలే గుణపాఠాలయ్యాయి. భార్యా పిల్లల్ని నిరాదరణ చేసి కుటుంబానికి దూరమైన మగవాడికి అప్పుడు మాత్రమే వాళ్ళ విలువ తెలుస్తుందన్నది నిజం. మనసు పెట్టి ఆలోచించగలిగితే పిల్లల మాటలు, ఆలోచనల నుండి పెద్దలు ఎన్నో విలువైన పాఠాలు నేర్చుకోగలుగుతారు. అభిరామ్ మాటలకు శకుంతల తల ఊపింది. మీరు చెప్పింది చాలా నిజమండి. నా అనుభవం ఒక చిన్న సంఘటన చెప్పనా? మీకు మీ రచనలకు ఉపయోగపడుతుందేమో అంది. అభిరామ్ చెప్పమన్నట్లుగా చూడటంతో శకుంతల ఉత్సాహంగా మొదలుపెట్టింది. మొన్న ఈ మధ్య నేను 2 రోజులు సెలవు తీసుకుని మా బంధువులింటికి వెళ్ళానా? అప్పుడు మా వదినతో వాళ్ళిద్దరు చిన్నపిల్లలతో పాటు నేను మాల్కు వెళ్ళాను. అక్కడ 7-8 ఏళ్ల వయసున్న వాళ్ళ పెద్ద పాప ఒక బొమ్మను చూపించి కావాలని అడిగింది. వదినేమో పెద్దదానివైనా నీకు అన్నీ కావాలనిపిస్తుంది అంటూ విసుక్కుంది. తర్వాత ఒక్క క్షణానికి 3-4 ఏళ్ల చిన్నపిల్ల కూడా అదే బొమ్మ కావాలని అడిగింది. ఇక చేసేదేమీ లేక మా వదిన పెద్దది ఊరుకోదుగా దీనికి ఎక్కించింది, కొనకపోతే ఊరంత నోరు పెట్టుకుని ఏడ్చి పరువు తీస్తుంది అని విసుక్కుంటూనే కొని పిల్ల చేతిలో పెట్టింది. ఆశ్చర్యంగా ఆ బొమ్మ నా పిల్ల అక్క చేతికిస్తూ, అక్క దీన్ని నీ దగ్గరే ఉంచు, మనమిద్దరం ఆడుకుందాం, నీకు నచ్చిందనే నేను కొనమని అడిగా, ఇది నీదే అంది ముద్దు మాటతో. వాళ్ళమ్మ పెద్ద పిల్లను చూస్తూ, నువ్వెప్పుడు దాని చేతిలో ఉన్నవి లాక్కోటానికి ఏడిపించడానికే చూస్తావు, చిన్నపిల్లైనా చూడు ఎంత బాగా చెప్పిందో, బుద్ధి తెచ్చుకో అంది కసురుకుంటున్నట్లుగా. ఆ పెద్ద పిల్ల నదురు బెదురు లేకుండా వాళ్ళ అమ్మకేసి చూస్తూ సమాధానం ఏం చెప్పిందో తెలుసా అండి? అవునమ్మా, చెల్లి చాలా మంచిదని నాకు ఇప్పుడే తెలిసింది, తనతో ఇక ఎప్పుడు గొడవ పెట్టుకోను, ఇద్దరం చక్కగా ఆడుకుంటామని చెప్తూనే నిరసనగా చూస్తూ, నువ్వన్న మాట నాకు నచ్చలేదమ్మా, ఈ బొమ్మ అనవసరమనో మనం కొనలేనంత ఖరీదైందనో చెప్తే నాకు కోపం వచ్చేది కాదు. పెద్దదానివైనా అన్నావు అంటే చెల్లెలుంటే నేను చిన్నపిల్లని కానా, నేను అప్పుడే పెద్దదాన్ని అయిపోయానా అని అడిగింది. ఆ మాటలకు నిజంగా మా ఇద్దరికి తల తిరిగింది. ఏం చెప్పాలో కూడా మా వదినకు తోచలేదు కాబోలు. తేరుకోలేనంత విస్మయంలో కూరుకుపోయిన దానిలా ఒక్క క్షణం అలాగే నిలబడిపోయింది. తర్వాత తేరుకుని పెద్ద పిల్లను రెండు చేతులతో దగ్గరకు తీసుకుంది. సారీ తల్లి అంటూ గొణిగింది మెల్లగా. మీ ఇద్దరూ చక్కగా స్నేహంగా ఆడుకోవటమే నాకు కావాల్సింది. ఇలాగే మీరు గొడవలు పెట్టుకోకుండా ప్రేమగా ఉండాలి అంది అనునయంగా. 7 ఏళ్ల అమ్మాయి గురించి మీరు చెప్పినప్పుడు నాకు ఆ పాప మాటలు గుర్తొచ్చి మీకు చెప్పాలనిపించింది అంది శకుంతల. ఆమె మాటలకు అభిరామ్ కూడా, నిజం కుంతల, పిల్లల్లో చాలా తెలివైన మెరికల్ లాంటి వాళ్ళు ఉంటారు. కొన్నిసార్లు పెద్దవాళ్లే వాళ్ళ ఆలోచనల స్థాయిని అందుకోలేరు కూడా అంటూ ఇంకొక మాట అన్నాడు. పిల్లలతో బంధాలు అనుబంధాల వల్లనే మనలో చాలా కుటుంబాలు విడిపోకుండా స్థిరంగా నిలబడి ఉన్నాయనే పెద్దల మాట నిజమని అనిపిస్తోంది అని. కుంతల అని ఉద్దేశపూర్వకంగానో అప్రయత్నంగానో అన్నాడో తెలియదు కానీ శకుంతలకి మాత్రం అభిరామ్ తనను అలా పిలవటం చాలా ఆనందాన్ని కలిగించింది. అది చిరునవ్వులా మొహమంతా పరుచుకుంది కూడా. వెన్నెల వెలుగుతో వెలిగిపోతున్న మోమును కొంచెంగా దించుకుని అనురాగం నిండిన స్వరంతో, మిమ్మల్ని ఓ మాట అడగొచ్చునా అంది శకుంతల. అదేమిటి, అనుమతి అడగాల నన్ను? ఏ మాటైనా అడగలిగే చనువు ఉందిగా అన్నాడు అభిరామ్ ఆశ్చర్యంగా చూస్తూ. నిజమే, కానీ మీ స్వవిషయం అందుకని కొంచెం సంశయంగా అనిపించి అంటూ మాటలు ఆపేసిన శకుంతల వైపు చిరునవ్వుతో చూసి, ఏదైనా పర్వాలేదు అడగొచ్చు అన్నాడు అభిరామ్. ఏం లేదు, మీరు కుటుంబం ప్రాధాన్యత గురించి చెప్తూ ఉంటారు కదా, మరి మీరు మాత్రం అలా ఆలోచించటం లేదు ఎందుకని? ఏకబిగిన ప్రశ్న వేసి హమ్మయ్య అనుకుంది శకుంతల మనసులో. అంటే అంటూ శకుంతల వైపు ప్రశ్నార్థకంగా చూశాడు అతను. శకుంతలకు మళ్ళీ సంశయం కలిగింది. తన ప్రశ్న నిజంగా అర్థం కాకనేనా లేక వేరే ఉద్దేశం ఏదైనా ఉందా? అంటే మీ విషయాలు నాకు కొన్ని తెలుసు, అదే మీరు విడాకులు తీసుకున్నారని, ఒంటరిగా ఎందుకు ఉండిపోవటం అనేదే నా ప్రశ్న అంది శకుంతల. శకుంతలకు అభిరామ్ పట్ల అపారమైన ఇష్టం, ఆకర్షణ ఉన్నాయి. వీడియోలు తీసేటప్పుడు తన పట్ల అభిరామ్ ఎంత అభిమానం చూపించడం శకుంతల గమనించింది. తన పట్ల ఉన్న ఇష్టాన్ని తెలియచేయటానికి తను వయసులో చిన్నదని ఆలోచిస్తున్నాడేమోననే అనుమానం కూడా ఉంది ఆమె మనసులో. అందుకే ఆ అనుమాన నివృత్తి కోసం తన పట్ల ఉన్న ఇష్టాన్ని స్పష్టంగా తెలుసుకోవటానికి తనే ముందంజ వేయాలనే ఆలోచన ఆమెకుంది. చనువుగా మాట్లాడుతున్న ఆ సమయాన్ని అందుకు వినియోగించుకోవాలనిపించి ముందుగా అతని ఆలోచన తెలుసుకోవటానికి ఆ ప్రస్తావన తీసుకొచ్చింది. అతను ఏం చెప్పాలో తోచనట్లు మౌనం వహించేసరికి శకుంతల మళ్ళీ ముందడుగు వేస్తూ, మీరు మందు అలవాటుకు ఉద్వాసన చెప్పగలగటమే కాదు, గంజాయి, డ్రగ్స్, మందు లాంటి వ్యసనాల బారిన పడిన వాళ్లను మామూలుగా చేయటానికి, పిల్లలు అటువైపు అడుగులు వేయకుండా ఉండటానికి మీ రచనా శక్తిని, సమయాన్ని సమర్థవంతంగా వినియోగిస్తున్నారు. ఇక కొద్ది రోజుల్లో ఇక్కడి నుండి వెళ్ళిపోవటం జరుగుతుంది కదా.
మరి మరి ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడి జీవితాంతం మీకు తోడుగా నిలబడటానికి ముందుకొస్తే మీకు అభ్యంతరం ఏమీ ఉండదు కదా? పరోక్షంగా తన మనసు తెలియచేసే ప్రయత్నం చేసింది శకుంతల. అభిరామ్ నిట్టూర్చాడు. నీకు ఇంతకుముందు ఒకసారి చెప్పాను కదా, ఓ చిన్నారి కలిగించిన ప్రేరణతోనే నేను ఇక్కడికి రాగలిగానని. మధ్యలోనే శకుంతల మాట అందుకుంది. అవును చెప్పారు, ఆ చిన్నారికే మీరు తీసిన వీడియోలన్నీ అంకితం అన్నట్లు చెప్తూ ఉంటారు కూడా. అయితే ఇంతకీ ఆ చిన్నారి ఎవరు? ఆరా తీసింది శకుంతల. ఇప్పుడు కాదు, త్వరలోనే చెప్తాను, కొంచెం సమయం కావాలి. నా అదృష్టం బావుంటే ఆ చిన్నారిని నీకు పరిచయం చేయగలనేమో అంటూ అభిరామ్ నిట్టూర్చాడు. ఆ సంభాషణ వలన తమ మధ్య బరువైన వాతావరణం ఏర్పడినట్లుగా అనిపించింది శకుంతలకు. అందుకే తేలికపరచడానికి అన్నట్లు మాట మారుస్తూ, అవును నేను ఏం రాస్తున్నారని అడిగితే న్యూస్ పేపర్లోని వార్తల ఆధారంగా నాటికను రూపొందిస్తున్నట్లుగా చెప్పి మొదటిది అంటూ ఆ టీచర్ వివరం చెప్పారు. మరి రెండోదేమిటి అని అడిగింది. ఏదైనా నేను ఈ మందు వ్యసనం గురించిన వార్తనే ఆధారం చేసుకుంటానని తెలుసుగా అంటూ అభిరామ్ దాన్ని వివరించడం మొదలుపెట్టాడు. మందు లేని విందు కోసం అనే హెడ్డింగ్తో వచ్చిన వార్తా కథనం అది. చదివాక నేను చాలాసేపు ఆ ఆలోచన నుండి బయటపడలేకపోయాను. మనసంతా భారంగా మారిపోయింది. ఇంతకీ విషయం ఏమిటంటే, ఒక సాయంత్రం వేళ భార్యాభర్తలిద్దరూ తమ చిన్నారి పాపాయితో కలిసి కారులో బయలుదేరారు. సినిమాకా, రెస్టారెంట్కా, లేక మరెక్కడికైనానా అని ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటున్న సమయంలో మద్యం మత్తులో నలుగురు ఇంజనీరింగ్ విద్యార్థులున్న కారు వీరి కారును ఢీకొట్టింది. ఆ ప్రమాదంతో ఆ కుటుంబం భవిష్యత్తు చీకటైపోయింది. మద్యం మత్తులో కారు డ్రైవ్ చేస్తున్న విద్యార్థి నిర్వాకమే పాపను బలిగొంది. అప్పటి నుండి పాపను పోగొట్టుకున్న చంద్రశేఖర్ అనే ఉద్యోగి మందు అనర్థాలను ప్రచారం చేసే ఉద్యమాన్ని ప్రారంభించాడు. అతని మాటలు నాపై ఎంత ప్రభావాన్ని చూపించాయంటే అక్షరం పొల్లిపోకుండా నా మనసులోనే ముద్రించుకుపోయాయి. కొద్ది కాలం మత్తు నూరేళ్ల జీవితాన్ని చిత్తు చేస్తుంది. మిత్రులు బలవంతం చేశారనో, కార్యక్రమాల్లో అందరి ముందు చులకన కాకూడదనో దురభిప్రాయంతో మొదలయ్యే మందు అలవాటు ఎన్నో ప్రమాదాలకు కారణమవుతోంది. అందుకే మద్యం మానేద్దాం, మద్యం వ్యాప్తికి సహకరించను అంటూ ప్రతినబూనే సంస్కృతి అందరిలోనూ కలగాలి. ముఖ్యంగా యువత సందర్భం ఏదైనా సరే మందు తప్పనిసరి చేస్తున్నారు. దారులేని దావత్తులిస్తా, దారులేని దావత్ అయితేనే వస్తా అనే నినాదం వ్యాప్తి చెందాలి. బార్లు, రెస్టారెంట్లకు బదులు లైబ్రరీ, పార్కు లాంటి ప్రదేశాలు సమావేశాలకు వేదికలుగా నిలవాలి. పండుగంటేనే మద్యం ఉండాల్సిందేననే పరిస్థితి మారాలి. ఇదంతా ఉద్యమంలా ప్రచారం సాగిస్తున్న అతని మాటలే. ఇది చదివి చదవంగానే నా ఆలోచనకు ప్రతిబింబంలా అనిపించి వెంటనే నాటికలా రూపొందించాలనే నిర్ణయానికి వచ్చేశాను. ప్రయత్నాన్ని మొదలుపెట్టేశాను అన్నాడు.
శకుంతల లేచి నిలబడింది. మీరన్నట్లుగా చిన్న పిల్లలే మందు పట్ల నిరసన చూపించడానికి ప్రేరణ కలిగిస్తున్నారన్నమాట అంటూ అడుగులు వేసింది బయటకు. సరే, మళ్ళీ తీరిగ్గా మాట్లాడుకుందాం. అభిరామ్ మాటలకు శకుంతల కూడా తల ఊపింది అలాగే అన్నట్లు. శకుంతల వెళ్ళిపోయాక అభిరామ్ ఆలోచనలో పడ్డాడు. కుటుంబ ఆవశ్యకతను గుర్తించి గౌరవించే తాను ఏకాకిగా ఉండిపోవటం ఎందుకని శకుంతల ప్రశ్నిస్తోంది. తనకు విడాకులయ్యాయని, ఒంటరినని గుర్తుకు రావటం లేదు ఎందుకనో. ప్రతిరోజు ఖాళీ సమయం దొరికినప్పుడల్లా తను మహిమతోనూ చిన్నారి వసుతోనూ కబుర్లు చెప్పుకుంటున్నట్లు అనుభూతి చెందటం వలనైనా అంతే అయి ఉంటుంది. నిజమే, వాళ్ళకి భౌతికంగా దూరంగా ఉన్నాడేమో కానీ మానసికంగా మాత్రం చాలా దగ్గరే. మహిమను వసువుని కలుసుకునే రోజు దగ్గరలోనే ఉందని గాఢంగా నమ్మటం వలనే కాబోలు తాను ఒంటరినని, జంట జీవితం ముగిసిపోయిందని గుర్తించలేకపోవటం జరుగుతోంది. అతనికి అయోమయంగా అనిపించింది. ఆలోచనలు చుట్టుముడుతూనే ఉన్నాయి. మహిమను అంతగా ప్రేమించి ఆమెతో వివాహ బంధం కోసం కలలు కని తీరా సాధ్యమయ్యాక ఆ బంగారు జీవితాన్ని ఎలా వదులుకోగలిగాడు? తనను మళ్లీ కబళించిన దురలవాటును వదిలించుకోమని మహిమ ఎంతగా పోరాడింది. తానెంత విదిలించి కొట్టినా సహనంతో సర్దుకుపోవటానికే ప్రయత్నించింది. తాగటంలోనే ఆనందం ఉంటే అది మీరొక్కరే పొందటం సమంజసమేనా? కుటుంబం అంతటికీ కావాలి కదా. ఒంటరి వాళ్ళ విషయం వేరే, కానీ భార్య పిల్లలున్న వాళ్ళకి బాధ్యత ఉండక్కర్లేదా? వాళ్ళకి అన్నింట్లోనూ భాగం ఇవ్వాలి కదా. మహిమ ఇలాంటి ప్రశ్నలతో తనను నిలదీసినప్పుడు తనకి కోపం తారాస్థాయికి చేరుకునేది. తనను బంధించాలని చూస్తున్నట్లుగా పౌరుషం వచ్చేది. అహంకారం బుసలు కొట్టేది. ఆ పరిస్థితుల్లో మహిమ మీద చేయి చేసుకోవటానికి వెనుకాడలేదు. అందుకే కాదు వసుధ తనను చూసి చూడగానే భయంతో పారిపోయి వాళ్ళ అమ్మ వెనకాలనో నాన్నమ్మ దగ్గర దాక్కునేది. ఇప్పుడు తలుచుకుంటే తనెంత క్రూరంగా ప్రవర్తించాడో అర్థమవుతోంది. తనతో ఎటువంటి బంధమూ లేదని అర్థమైందో లేదో కానీ వసు మాత్రం తనను తండ్రిగానే గుర్తించి తమ దగ్గరికి వచ్చేయమని కోరటం నిజంగా తనది ఎంత అదృష్టం. నిజంగా వసుధ తనకు ఆ ఉత్తరం రాసి ఉండకపోతే తనెప్పటికీ మందు వ్యసనం బారిన పడి చీకటి కూపం లాంటి బ్రతుకునే గడుపుతూ ఉండేవాడేమో. తన జీవితానికి వెలుగును ప్రసాదించిన వెన్నెల తోరణం తన చిన్నారి కూతురు. ఇప్పటికే తనెంతో విలువైన జీవితాన్ని పోగొట్టుకున్నాడు. తనలోని మార్పును మహిమ గుర్తిస్తుందా? తనను క్షమించగలుగుతుందా? తన జీవితం ఎలాంటి మలుపు తిరుగుతుంది? ఇలాంటి ఆలోచనలతో సతమతమవుతూ టేబుల్ పైనే తల ఆనించి నిద్రలోకి జారుకున్నాడు అభిరామ్. శకుంతలోనూ ఏవేవో ఆలోచనలు చోటు చేసుకుని నిద్రను దూరం చేశాయి. అభిరామ్కు తన మనసు విప్పి చెప్పినట్లుగా బయటపెట్టిన తన కోరిక అర్థమైందా? తన ఇష్టాన్ని గుర్తు చేయగానే గౌరవించినట్లుగా కుంతలా అని పిలవటం తనకు ఆనందం కలిగించింది. అయితే తన భావం అభిరామ్కు అర్థమైనట్లో కానట్లో తెలియలేదు. బహుశా సమయం తీసుకుని ఆలోచించి నిర్ణయించుకోవాలనుకుంటున్నాడేమో.
తనతో ఆ మాట చెప్తే ఎంతో ఆలోచించే నిర్ణయానికి వచ్చానని తను క్షణమైనా జాబు చేయకుండా చెప్పేస్తుంది. అభిరామ్ పరిచయం అయినప్పటి నుండి అతని పట్ల తనకి ఇష్టం ఏర్పడింది. అందరిలోకి ప్రత్యేకమైన వ్యక్తిగా అనిపించాడు. అతని తెలివితేటలు, ఆలోచన విధానం అన్నీ విశిష్టమైనవే. హోదా ఉన్న వ్యక్తుల పట్ల ఎంతటి గౌరవాభిమానాలను చూపిస్తాడో అలాగే పనివారి పట్ల కూడా అంతటి ఆదరాభిమానాలు చూపించడం తను గుర్తించింది. పిల్లల పట్ల, పెద్దల పట్ల కూడా ప్రేమను వ్యక్తం చేయగలగటం అతని గొప్ప మనసుకు తార్కాణమే. అక్కడ చేరిన వాళ్ళందరూ దుర్వ్యసనాలను వదిలించుకోవటానికి మెల్లమెల్లగా ప్రయత్నాలు సాగిస్తూ ఉంటే అభిరామ్ మాత్రం తన సంకల్ప బలంతో చాలా తొందరగానే ఆ అలవాటు నుండి బయటపడగలగటం తనకి గొప్ప ఆశ్చర్యాన్ని కలిగించింది. గట్టిగా తలుచుకుని ప్రయత్నిస్తే సాధించలేనిదంటూ ఉండదని అభిరామ్ నిరూపించడమే కాదు, చాలామందికి ఉదాహరణగా నిలిచాడు. తర్వాత ఎందరికో చేయూతను అందిస్తున్నట్లుగా ఎన్నెన్నో కార్యక్రమాలను చేపట్టగలిగాడు. తన ఒక్కడి క్షేమం, ఆరోగ్యం గురించి మాత్రమే ఆరాటపడకుండా ఎందరినో ఈ ఊబిలో నుండి బయటపడేయాలన్న ఆశయంతో తన శక్తినంతా వినియోగించి ప్రణాళికలు సిద్ధం చేయగలుగుతున్నాడు. శిఖరం మీద నిలబడినట్లుగా ఉన్న అభిరామ్ తన చెయ్యి అందుకోవటానికి ఆసక్తి చూపిస్తే తనంత అదృష్టవంతురాలు ఇంకొకరు ఉండబోరు. తను ఎన్నోసార్లు తన అభిమానాన్ని ప్రకటించే ప్రయత్నాలు చేసింది. అభిరామ్కి తన పట్ల అభిమానం ఉన్నా వయసు రీత్యా తేడా ఎక్కువగా ఉంటుందని వెనుకంజ వేసి తన ఇష్టాన్ని దాచిపెడుతున్నాడేమోననే అనుమానం వచ్చింది. అందుకే సమయం చూసి ఆ విషయంలోనూ తనకు అభ్యంతరం ఉండదన్నది తెలియజేసింది. ఒక చిన్నారి పాప వలన మందు వ్యసనానికి దూరం కావాలనే ఆలోచనతో ఇక్కడకు చేరినట్టుగా తను చెప్పాడు. తనని చూపించే అవకాశం త్వరలో వస్తుందేమోననే ఆశాభావం ప్రకటించాడు. అంటే ఆ చిన్నారి ఏదైనా అనాథాశ్రమంలో కానీ బంధువుల పోషణలో కానీ ఉందా? ఒకవేళ అభిరామ్ తనకు స్ఫూర్తినిచ్చిన ఆ చిన్నారిని ప్రేమగా పెంచాలనుకున్నా తనకు ఎటువంటి అభ్యంతరము ఉండదని తెలియచేస్తుంది. అభిరామ్తో జీవితాన్ని పంచుకోగల అదృష్టం కలిగితే ఆ చిన్నారికి తను ఇష్టంగా తల్లి కాగలదు. ఇలాంటి కలల్లో తేలిపోతూ ఆ రాత్రి గడిపేసింది శకుంతల. ఆ తర్వాత వారం రోజులు గడిచిపోయాయి. అభిరామ్ ఒక నాటక రచన పూర్తి చేయటం, నలుగురు ఐదుగురు పిల్లల్ని, ఇద్దరు ముగ్గురు పెద్దల్ని ఎన్నిక చేసుకోవటం, ఎక్కడెక్కడ చిత్రీకరించాలో నిర్ణయించుకోవటం లాంటి ఏర్పాట్లన్నీ పూర్తయి చిత్రీకరణ ప్రారంభమైంది. అన్ని విషయాలు ముందుగా సిద్ధం చేసుకోవటం వలన పనులన్నీ ఏ ఆటంకం లేకుండా పూర్తయిపోతూ ఉంటాయి. ఆ రోజు ఇద్దరు చిన్నపిల్లలు శకుంతలతోనే చిత్రీకరణ ఉంది. అభిరామ్తో ఎక్కువసేపు గడపొచ్చనే ఆలోచనతో శకుంతలకు చాలా ఉత్సాహంగా ఉంది. మీరింత తొందరగా రచన పూర్తి చేసి షూట్ చేయటం మొదలుపెట్టేస్తారని అసలు అనుకోలేదు అంది అభిరామ్తో. నీకోసమే తొందరగా పూర్తి చేయాలనుకున్నా. అభిరామ్ జవాబు వినగానే శకుంతలకు పట్టపగ్గాలు లేనంత ఆనందం కలిగింది. నిజమా అంటూ కళ్ళు పెద్దవి చేసి చూసింది అతని వైపు. చూపుల్లోనే తన ప్రేమనంతా కుమ్మరించేసినట్లు.
అవును మనోజ, నీకు ఆనందం కలిగించాలనే కోరికతోనే రాత్రిళ్ళు ఎక్కువసేపు మేల్కొని పూర్తి చేశాను నిజాయితీగా అన్నాడు అభిరామ్. శకుంతల హాయిగా నవ్వింది. నాటికలోని పేరుతోనే పిలిచారు, అంతగా ఆ నాటికలో లీనమైపోయారా అంది. అదేం కాదు, నువ్వే చెప్పావుగా దీనిలో నటించాక నిన్నందరూ మనోజగానే గుర్తుపెట్టుకోవాలని. అందుకే నీ కోరిక తీర్చడం కోసమే ముందుగా నేనే ఆ పని చేయాలనుకుని అలా పిలిచాను. అభిరామ్ ఇచ్చిన వివరణకు శకుంతల ఆనందం చూపిస్తూ, మీరు నా మాటలకు ఇంత విలువివ్వటం నా అదృష్టమేననుకుంటున్నాను అంది. అభిరామ్ చిరునవ్వే సమాధానంగా పని ప్రారంభించాడు. ఆ తర్వాత విరామ సమయంలో, మీ డైరెక్షన్ చూస్తూ ఉంటే నా పేరు మనోజ్గా మారిపోతుందో లేదో కానీ మీ పేరు మాత్రం మరింతగా మారుమోగిపోతుందన్నది మాత్రం ఖచ్చితమే. చూడండి, నా మాటకు తిరిగే లేదు, కొన్నాళ్లలో మీకే తెలుస్తుంది అంది శకుంతల మనస్ఫూర్తిగా. అభిరామ్ కూడా శకుంతల వైపు అభిమానంగా చూశాడు. పేరు మారుమ్రోగిపోవటం కంటే పిల్లల్లో పెద్దల్లో మార్పుకు కొంతైనా ఉపకరిస్తే, ప్రయోజనం కలిగితే అది చాలు, అంతకన్నా ఇంకేం కావాలి? శకుంతల నిట్టూర్చింది. మీ పేరు ప్రఖ్యాతులకు ఆనందం కలుగుతున్నా మీరు మరీ పై పైకి వెళ్ళిపోవటంతో మాలాంటి వాళ్లకు దూరం అయిపోతారేమోనని దిగులుగానూ ఉంది. అభిరామ్ చిన్నగా నవ్వాడు. నీకు ఇంతకు ముందే చెప్పానుగా, ఎంత ఎత్తుకు వెళ్ళినా నేను ఒక్కడనే కాదు, నా వెంట నువ్వు మీరంతా కూడా ఉంటారని అన్నాడు. అయితే నిజంగా మీ వెంట మాలాంటి వాళ్ళు ఉంటామన్నది నిజమేనా? సంబరంగా అడిగింది శకుంతల. మనోజ్ ఆశ్చర్యంగా చూశాడు. అదేమిటి అలా అంటున్నావు? ఎవరైనా ఎంతటి గొప్పవారైనా సరే ఒక్కరుగా ఏదైనా సాధించగలరా చెప్పు? నలుగురి తోడ్పాటు ఉండాల్సిందే. నేను నిజంగా ఏదైనా సాధించాలనుకుంటే అందులో మీ అందరికీ భాగస్వామ్యం తప్పకుండా ఉంటుంది. నిజం చెప్పాలంటే నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి నువ్వు చూపించిన ఆదరం సహకారం వల్లనే నేనేదైనా సాధించగలగడం సాధ్యమైంది. వృత్తిని బాధ్యతగా సేవాభావంతో నిర్వర్తించే నీలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. నేనే కాదు, ఇక్కడున్న ప్రతి వాళ్ళు చెప్పే మాట ఇది మనస్ఫూర్తిగా అన్నాడు అభిరామ్. శకుంతలకు కళ్ళు చెమరించాయి. నా అదృష్టం ఇది అంది కళ్ళు తుడుచుకుంటూ తనలో తానే అనుకుంటున్నట్లుగా. వెంటనే మళ్ళీ పనిలో పడిపోయాడు అభిరామ్. ఒక చిన్న అమ్మాయిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని అంతకుముందు ప్రాక్టీస్ చేయించిన సంభాషణలను మళ్ళీ చెప్పించే ప్రయత్నం చేస్తున్నాడు అభిరామ్. శకుంతల కొంచెం దూరంలోనే నిలబడి అభిరామ్ వైపు తదేకంగా చూస్తుంటే, ఏంటలా చూస్తున్నావు అని అడిగాడు. శకుంతల చిరునవ్వుతో, ఇష్టమైన వాళ్లను ఇష్టంగా చూడాలనిపిస్తుంది, ఏం చూడకూడదా అంటూ ఎదురు ప్రశ్న వేసింది. అవునులే, నీకు నాకే కాదు, పసిపిల్లలు వాళ్ళ ముద్దు మాటలు చిలిపి నవ్వులు అంటే ఎవరికిష్టం ఉండదు అన్నాడు నవ్వుతూ. ఆ పాప వెంటనే అభిరామ మెడ చుట్టూ రెండు చేతులు వేసి, నేను బాగా చెప్పానా అని అడిగింది. ఓ, చాలా బాగా చెప్పావు, ఇలాగే చెప్పాలి ప్రోత్సహిస్తున్నట్లుగా అభిరామ్ పాపని ముద్దు పెట్టుకున్నాడు.
శకుంతల నవ్వుతూ, ఎంత అదృష్టమో పాపది అంటూ ఒక సెకండ్ తర్వాత పూర్తి చేసింది. అవును అదృష్టమే, పాపది కాదు నాది అన్నాడు చిరునవ్వుతో. కుంతల, ఈ అదృష్టంలోనూ మీకు వాటా ఉంది అంటూ పాప చెవిలో చిన్నగా ఏదో చెప్పాడు. ఆ పాప అభిరామ్ ఒడిదిగి చెంగుమంటూ శకుంతల దగ్గరికి వచ్చి అక్కడున్న కుర్చీలో కూర్చోమని వెంటనే ఆమె ఒడిలోకి ఎగిరి దూకి కూర్చుని ఆమె వైపు తిరిగి మెడ చుట్టూ రెండు చేతులు వేసి, అక్క నా డైలాగులు చెప్పనా, బాగా చెప్పానో లేదో నువ్వు చెప్పాలి అంది. శకుంతల ఆ పాప మాటలకు ముగ్ధురాలై చూస్తుంటే తన పోర్షన్లోని కంఠతా పట్టినవి తన సంభాషణలన్నింటినీ ఆ పాప చకచకా చెప్పేసింది. శకుంతల చాలా ఆనందంగా, చాలా బాగా చెప్పావు చిట్టి తల్లి అంటూ పాప రెండు అరచేతుల్ని ముద్దు పెట్టుకుంది. మనోజ, ఇప్పుడు అర్థమైందా పిల్లలతో చక్కగా కాలక్షేపం చేయగలగటం మనదే అదృష్టం అనిపిస్తుంది కాదు అడిగాడు అభిరామ్. అవునన్నట్లుగా తలలూపుతూ, మీరు మీ చిన్నారి అని చెప్తూ ఉంటారే, ఆ పాప కూడా ఇంతే ఉంటుందా, అదే వయసు గురించి అడిగింది శకుంతల. ఏమో సరిగ్గా చెప్పలేను, సుమారుగా ఇంతే ఉంటుంది. నేను చూసి చాలా నాళ్లయింది. చెప్పానుగా, కలుసుకునే అవకాశం వస్తే నిన్ను పరిచయం చేస్తాను అన్నాడు. శకుంతలకు ఆ మాటలతో ఏదో ధైర్యం వచ్చినట్లయింది. అభిరామ్ తనను మనోజ, కుంతల అని పిలవటంతో చాలా ఉత్సాహంగా అనిపించింది. ఆ పిలుపులు మనసులో మళ్లీ మళ్లీ వినిపిస్తూ గిలిగింతలు రేపుతున్న అనుభూతి కలిగింది. అభిరామ్ చెయ్యి అందుకోగలిగే రోజు ఎంతో దూరంలో లేదనుకుంటూ సంతృప్తి చెందింది. స్కూల్ నుండి వచ్చిన వసుధ బ్యాగ్ ఒక చోట పెట్టేసి అలిగినట్లుగా మొహం ముడుచుకుని కూర్చోవటం చూసి మహిమ కంగారు పడింది. ఏమైంది అంటూ ఆరా తీసింది. అయినా అలాగే ఉండటంతో 2-3 సార్లు రెట్టించి అడిగినా ఫలితం లేకపోయేసరికి దగ్గరకు తీసుకుని, ఏదైనా నాకు చెప్పకపోతే ఎలా తెలుస్తుందమ్మా, నువ్వు అలా ఉంటే నాకెంత దిగులుగా ఉంటుందో నీకు తెలియదా అంది. మహిమ ఒడిలో తలదాచుకున్న వసుధ అమ్మా అంటూ ఏడుపు మొదలుపెట్టేసరికి కంగారు పడుతూ, ఏడోకమ్మా, విషయం చెప్పు ముందు అంటూ బుజ్జగించింది మహిమ. అమ్మా, స్కూల్లో నా పక్కనే కూర్చునే నా ఫ్రెండ్ గీత ఏం చెప్పిందో తెలుసునా? వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ రంజిత్ వీడియోలంటే బాగా ఇష్టమట. ఏది విడుదలైనా వెంటనే చూసేస్తారు. ఆ తర్వాత నాకు వర్ణించి వర్ణించి చెప్తూ ఉంటుంది. ఈవేళ ఇంకో విషయం కూడా చెప్పింది. ఆ రంజిత్ అనే ఆయన ఒక చిన్న పాప కలిగించిన స్ఫూర్తితో తాగుడు వ్యసనం మానేయాలనే నిర్ణయానికి వచ్చి అలాగే చెయ్యగలిగాడట. అప్పటి నుండి ఆ వ్యసనం కలిగించే అనర్థాల గురించి ప్రచారం చేయాలనే అభిప్రాయాలతోనే వీడియోలు తీస్తున్నాడని, అవన్నీ తన చిన్నారికి అంకితమని ప్రకటించారట. గీత వాళ్ళమ్మ చిన్నారి అంటే ఆయన కూతురి అయి ఉంటుంది, లేకపోతే అంత ప్రేమ చూపించళ్లే అందని నాతో చెప్పింది.
ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండిపోవటంతో మహిమ, ఇందులో నువ్వు బాధపడటానికి ఏముంది, ఆ వీడియోలు చూడాలనిపిస్తే చూద్దాం అంతేగా అంది కాస్త ఆశ్చర్యంగా చూస్తూ. వసుధ వెక్కిళ్ళు ఆపుకుని మెల్లగా అంది, మరి నేను కూడా నాన్నకి రమ్మనమని ఉత్తరం రాశానా? నాన్నకు నేనంటే ఇంకా కోపం పోలేదు కాబోలు, రాను లేదు, జవాబు రాయలేదు. ఎవరో ఆ చిన్నారంటే వాళ్ళ నాన్నకి అంత ఇష్టం, మరి మా నాన్నకి నేనంటే అస్సలు. వసుధకు మళ్ళీ ఏడుపు వచ్చేసింది. మహిమ వసుధను విస్మయంగా చూసింది. వసు, నువ్వు నాన్నకు ఉత్తరం రాశావా? ఎప్పుడు, ఎలా అడిగింది. వసుధ తండ్రికి ఉత్తరం రాసిందన్న వార్త కలిగించిన దిగ్భ్రాంతి నుండి మహిమ పూర్తిగా బయటపడలేదు. వసుకి తండ్రి పట్ల అంత ఇష్టం ఎలా వచ్చింది? తెగతెంపులు చేసుకున్న తండ్రి పట్ల మమకారం ఉండటం సాధ్యమేనా? రోజు కనిపిస్తూ గారం చేసే తండ్రి పట్ల ఇష్టం ఉండటంలో ఆశ్చర్యం లేదు. కానీ తనను దూరం పెట్టి భయపెట్టిన తండ్రి పట్ల వసుధకు అంత ఆపేక్ష కలగటం నిజంగా ఆశ్చర్యమే అనుకుంది. అమ్మా, బిగుసుకుపోయినట్లుగా ఉన్న తల్లిని చేయి పట్టి కుదుపుతూ అంది వసుధ. నీ హ్యాండ్ బ్యాగులో ఉన్న కార్డు ఎవరిదని ఒకసారి అడిగితే నువ్వు నాన్న ఫ్రెండ్దని చెప్పావుగా. ఏమైనా సాయం కావాలంటే ఫోన్ చేయమని ఇచ్చారని అన్నావుగా. అందుకని నేనే ఆ నెంబర్కి ఫోన్ చేసి వెంకట్ గారిని నాన్న అడ్రస్ తెలుసునా అని అడిగితే చెప్పారు. అలా రాశానన్నమాట. నాన్న దగ్గర నుండి జవాబు వచ్చినా నాన్నే వచ్చినా నీకు సర్ప్రైజ్గా ఉంటుందని ముందు చెప్పలేదమ్మా, సారీ అమ్మా అంది తల్లి కళ్ళల్లోకి చూస్తూ. మనల్ని వదిలి దూరంగా వెళ్ళిపోయిన నాన్న ఎందుకు కావాలనిపించింది వసు? మహిమ గొంతు బొంగురుపోయింది కూడా. నాన్న గురించి నువ్వే కదమ్మా రోజు చెప్పేదానివి. నాన్నకు ఈ అలవాటు లేకపోతే చాలా మంచివారని కూడా అన్నావు కదా. పైగా నేను నిద్రపోయాక కూడా నాన్న గురించి చాలా కబుర్లు చెప్పేదానివి కూడా. నాకు పూర్తిగా నిద్ర పట్టకపోతేనో లేక వెంటనే మెలకువ వచ్చేసినప్పుడు నీలో నువ్వు చెప్పుకుంటున్నట్లుగా అవి అప్పుడప్పుడు విన్నాగా. అందుకే నాన్నంటే భయము కోపము పోయి నాకు ఇష్టం వచ్చింది. ఉత్తరం రాయాలనిపించి మళ్ళీ తండ్రి దగ్గర నుండి జవాబు రాలేదనే విషయం గుర్తుకొచ్చి కాబోలు ఏడుపు మొదలుపెట్టింది వసుధ. ఊరుకో వసు, నీకు సర్ప్రైజ్ ఇద్దామని నేను నువ్వు స్కూల్ నుండి ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తూ వచ్చాక చెప్దామనుకుంటూ ఉంటే నువ్వు రాగానే ఏడుపు మొదలుపెట్టావు. దాంతో నేను అసలు విషయమే మర్చిపోయాను. మనిద్దరం 2 రోజుల్లో ఊరు వెళ్తున్నాము, బెర్తులు రిజర్వ్ చేయించాను ఈవేళే తెలుసా? వసుధ ఉత్సాహంగా ప్రశ్నలు మొదలుపెట్టేసింది. ఏ ఊరమ్మా? బంధువులింటికా? మనం ఎప్పుడైనా వెళ్ళామా? హైదరాబాద్ అని ముక్తసరిగా జవాబు చెప్పి ఊరుకుంది మహిమ. వసుధ వదిలిపెట్టకుండా, అలా ఒక్క ప్రశ్నకే జవాబు చెప్పి ఊరుకుంటే ఎలా అమ్మా? ఎగ్జామ్స్లో జవాబు తెలిసి రాయకుండా ఉంటే నువ్వే కోపడతావుగా. మరి ఇప్పుడు అన్ని ప్రశ్నలకు జవాబులు చెప్పవేం, నా కోపం రాదు అంటూ తల్లిని నవ్వించే ప్రయత్నం చేసింది.
మహిమ పెదవులపైకి చిరునవ్వు వచ్చింది. సరే సరే అలాగే చెప్తానులే, నువ్వు ఇప్పుడు ఎవరి గురించి బాధపడ్డావో అక్కడికే అంది. నిజంగానమ్మా? వసుధ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ అడిగింది. అవును, చూశావా నీ మనసులోని కోరిక నాకెలా తెలిసిపోయిందో తమాషాగా అంది మహిమ. నాన్న దగ్గర నుండి ఉత్తరం వచ్చింది కాదు, ఎవరికి రాశారు, నీకా నాకా? మరి ముందుగా నాకెందుకు చెప్పలేదు? బొంగమూతి పెట్టింది వసుధ. మీ నాన్నకు నువ్వు ఉత్తరం రాశావని నాకు ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడు అది మీ ఫ్రెండ్ ఏదో అంటే గుర్తుకొచ్చి చెప్పావు. నేను టికెట్స్ బుక్ చేసిన ఈ రోజే చెప్పానుగా నీకు అంది మహిమ. అవును, నువ్వు మంచి అమ్మవి అంటూ మహిమ చెంపలపై ముద్దులు పెట్టింది వసుధ. మహిమ నెట్టూర్చి ఊరుకుంది. వసుధ ఇంకా ఏవో సందేహాలు అడగబోతూ ఉంటే ఆ వివరాలన్నీ తర్వాత అని తేల్చేసి ఊరుకుంది. వసుధ కూడా సరే అన్నట్లు మౌనం వహించింది. అంతకు 2 రోజులకు ముందు మనోరమ వాళ్ళు మహిమ ఇంటికి వచ్చారు. అప్పటికి వసుధ ఇంకా ఇంటికి రాలేదు. హైదరాబాద్లో డీ అడిక్షన్ సెంటర్ నుండి ఉత్తరం వచ్చిన సంగతి చెప్పారు. అక్కడ శిక్షణా కార్యక్రమంలో భాగంగా వ్యసనం బారిన పడి విముక్తి కోసం చేరిన వాళ్ల తల్లిదండ్రులు, బంధువులు లేదా ఆత్మీయులతో సమావేశాలు అప్పుడప్పుడు ఏర్పాటు చేయటం ఉంటుంది. తమ వాళ్ళు ఎలా ఆ అలవాటుకు లోనయ్యారో, ఎలాంటి సమస్యలతో తాము ఇబ్బందులు పడ్డారో అలాంటి అనుభవాలను పంచుకుంటే అందరికీ ప్రయోజనకరమైన విషయాలు తెలుస్తాయని ఆ సమావేశాల ఉద్దేశం. అభిరామ్ చాలా రోజుల నుండి ఈ అలవాటు నుండి విముక్తి పొందాడని, అయినా ఎన్నాళ్ళు అలా నిలకడగా ఉండగలనో అక్కడే ఉండి పరీక్షించుకుంటూ 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడని నిర్వాహకులు తెలియజేస్తూనే కోరిక ఉంటే అక్కడికొచ్చి సమావేశంలో పాల్గొనమని ఆహ్వానిస్తున్నామని తెలియజేశారు. అభిరామ్ చెప్పటం వలనే తల్లిదండ్రుల మహిమ పేరున ఆహ్వానాలు పంపటం జరిగిందని తెలియజేశారు. ఆ విషయం వాళ్ళు చెప్పి వెళ్ళిన దగ్గర నుండి మహిమలో మథన ప్రారంభమైంది. మనోరమ వాళ్లకు ఏ విషయమూ వెంటనే చెప్పకుండా ఆలోచిస్తానని మాత్రం అంది. బాగా ఆలోచించిన మీదట మహిమ కనిపించింది. అతని నుండి విడాకులు పొందిన మానసికంగా మాత్రం తమ బంధం బీటలు వారకుండా బిగుసుకునే ఉందని, అందుకే వెళ్లాలనే నిశ్చయానికి వచ్చి రిజర్వేషన్ చేయించుకుని ఆ విషయం మనోరమకు తెలియచేసింది. సరిగ్గా ఆ రోజే వసుధ ఉత్తరం రాసిన సంగతి తెలియటం మహిమకు విచిత్రంగా తోచింది. అభిరామ్లోనూ ఆతృత పెరిగిపోతోంది. అక్కడకు తన వాళ్ళు ఎవరొస్తారు, ఖచ్చితంగా వచ్చేది మాత్రం తల్లేనని తెలుసు కానీ మిగతా వారి విషయంలోనే సందిగ్ధత. మహిమ వస్తే బావుండననే ఆశ మనసులో రెపరెపలాడుతోంది కానీ ఎందుకు వస్తుందనే ఆలోచనతో కృంగిపోతోంది అతని మనసు. తనను ప్రేమించి పెద్దవాళ్ల అభ్యంతరాలను తోసిపుచ్చి తనతో జీవితం పంచుకున్న మహిమను ఎంతగా క్షోభ పెట్టాడో అప్పుడు తెలుసుకోలేకపోయాడు. ఇక్కడికొచ్చాకనే, ఆ వ్యసనం నుండి బయటపడ్డాకనే తెలిసొచ్చింది.
చేజారిన తర్వాతే విలువ తెలుస్తుందంటారు. అవును, అది నిజమే. మహిమతో విడిపోయాకనే తను కోల్పోయిన కుటుంబ జీవితం విలువ తెలిసింది. తల్లి తండ్రి తను నిలకడగా ఉంటాడని నమ్మలేదు. తనతో అనుభవించిన కష్టాలు అటువంటివి మరి. నమ్మిన మహిమకు ఆశాభంగమే కదా కలిగింది. మందుకు అలవాటు పడిన వాళ్ళ లక్షణం ఎవ్వరినీ లెక్క చేయకుండా ఎటువంటి హీన పరిస్థితికైనా దిగజారిపోవటం. మితిమీరిన తాగుడుతో హోటల్ గదిలో పడి ఉన్న తనను బిల్ కట్టి ఇంటికి తీసుకువెళ్ళటానికి వచ్చిన తండ్రి కోపంతో హెచ్చరించినందుకు ఎంత రభస చేశాడో గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటే అభిరామ్ తల సిగ్గుతో వంగిపోయింది. బిల్లు పే చేసి స్పృహలో లేని స్థితిలో ఉన్న తనను తీసుకువెళ్ళమని హోటల్ వాళ్ళ నుండి ఫోన్ వచ్చినప్పుడు తండ్రి ఎంత కృంగిపోయి ఉంటాడో ఇప్పుడు అర్థమవుతోంది. కానీ అప్పుడు మాత్రం పట్టించుకోలేదు. ఇలా అందరినీ బాధ పెట్టినందుకు ఇప్పుడు ఒంటరితనపు శిక్ష అనుభవించాల్సిందే. గత జీవితాన్ని నెమరు వేసుకుంటూ ఆలోచనలకు ముగింపు పలికాడు అభిరామ్. మర్నాడు మహిమ వెంకట్కు ఫోన్ చేసి వసుకి అభిరామ్ అడ్రస్ ఇచ్చిన విషయం తనకెందుకు తెలియచేయలేదు అని ఆరా తీసింది. మీరే అడగమన్నారనుకున్నానని జవాబు చెప్పాడు అతను. పోనీలేండి, మీకు తెలియకుండానే మీ పాప తన తండ్రికి ఉత్తరం రాసి చాలా మంచి పనే చేసింది. ఆ ఉత్తరమే అభిరామ్లోని మార్పుకు కారణమైంది. మామూలు మనిషి కాగలిగాడు. మీకు అభిరామ్ అమ్మగారు మనోరమ గారి ద్వారా అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయని అనుకుంటున్నానే అన్నాడు. అన్ని విషయాలు తెలియటం అంటే ఏమిటి? అభిరామ్ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడా? మహిమకు అనుమానం వచ్చింది. అడగటానికి కొంచెం మొహమాటంగా అనిపించినా ఆగలేక అడిగేసింది. 7వ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.